హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారం లాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారం లాగా ఇలాంటి ట్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్ లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ ఇయర్స్ లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది దీని జగమెరిగిన సత్యం కానీ మనం ఏం చేస్తున్నాము కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి ఇది సరైన సమయం కాదా అని ఆలోచిస్తున్నాము కానీ హైదరాబాద్ లో పెట్టుబడి అనేది నౌ ఆర్ నెవర్ ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమః ఓం గృభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త నిస్సరతే వాణిజను ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాహచాపాం అనిమాృతై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి అల్తాంబికామ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు ఉద్యోగం లేకనో అనారోగ్యంతోనో వివాహం కను ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ చూసే ఇంట్లో వాళ్ళకి కానీ ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు అందంగా ఉన్న పిల్లవద్దు ఎందుకు కారణాలు ఏమిటి అంటే దీనికి మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే ఒకటి పుణ్యం ఉండాలి రెండు పితృదేవత అనుగ్రహం ఉండాలి దేవతానుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటారు మనం పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు లగ్నం తెలిస్తే లగ్నం నుంచి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము అమ్మవారిని ఈ రకంగా గనక ఆరాధన గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఏమిటి అంటే మీ అందరూ అనిపించచ్చు అది మరి మిగతా దేవత దేవి దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టి ఒకే శక్తి ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకొని ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి లగ్నము రాసి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను భక్తి శ్రద్ధలతో చేయని అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉన్నాం ఓపిక ఎక్కువగా ఉంటుంది అని అయితే మరి మీరు ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క నవరాత్రుల్లో అసలు ఏం చేయాలి ఎటువంటి నామస్మరణ చేయాలి అన్ని నామాలు చేయొచ్చు అందులో ఎటువంటి తప్పు లేదు లలితహాస్తనామం చదువుకోవచ్చు అదేవిధంగా లక్ష్మీనక్షోత్రాలు చదువుకోవచ్చు చండీపారాయణాలు చేయొచ్చు అమ్మవారికి సంబంధించిన ఏదో చేయొచ్చు అండి అందులో ఎటువంటి డౌట్ లేదు ఇది చేయవచ్చు చేయకూడదు కదా కాకపోతే కొన్ని కొన్ని మాత్రం ఉపదేశం పొంది చేసేటువంటివి మాత్రం ఉపదేశాన్ని పొందే చేయాలి అది రూల్ అది ఇప్పుడు చూడండి మనం ఒక ఆపరేషన్ థియేటర్లో డాక్టర్ గారు ఏదో ఆపరేషన్ చేసారండి ఏముంది కత్తి తీసుకొచ్చి కోసేసాడు తర్వాత ముగ్గుముళ్ళు వేస్తారు నేను చేసేస్తానంటే దానికో పద్ధతి ఉంటుంది దానికో చదువు ఉంటుంది అలాగే కొన్ని కొన్ని మాత్రం చేయడానికి కొంత సాధన అనేటువంటిది అవసరం గురువుల యొక్క సమక్షంలో చేయాల్సిన అవసరం ఉంటుంది అయితే ఇక్కడ వృషభం వారు పూర్వజన్మ కర్మని తగ్గించుకోవడానికి ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఏ నామంతో చేస్తే చక్కగా ఉంటుంది అంటే ఓం అపర్ణాయ్ నమ ఓం అపర్ణాయ్ నమ అని నామస్మరణ చేయండి అయితే మీకు ప్రజెంట్ ఈ నవరాత్రుల్లో ఉన్నటువంటి దీంట్లో పంచమ స్థానంలో మీకు ఈ గ్రహణం పట్టి అయిపోతుంది నవరాత్రుల కల్లా కాబట్టి మీరు ఏం చేస్తారంటే కాస్త గణపతిని సూర్యుడిని కూడా కాస్త కొంతసేపు అనుకోండి ఈ నవరాత్రుల్లో అంటే ఏమిటంటే ఎప్పుడు కూడా ఒక ఎనర్జీ ఫామ్ అయినప్పుడు ఆ ఎనర్జీ ఇచ్చే రిజల్ట్స్ని ఆపేటువంటి శక్తి అమ్మవారికి ఉంటుంది బ్యాడ్ ఎనర్జీ అంటే మీకు ఒక రక్షణ కవచం లాగా అది ఎక్కడా కూడా ఆ కర్మ ఎక్కడికి పోదు కాకపోతే ఆ కర్మ వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అమ్మవారి ఎనర్జీ మమ్మ మిమ్మల్ని కాపాడుతుంది ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దానం ఇవ్వవలసినటువంటిది ఈ యొక్క నవరాత్రుల్లో ప్రధానంగా అంటే మీకు పూర్వజన్మ కర్మ తొలగడానికి చేసేటువంటి దానం లేదా దానం ఇవ్వలేమండి మాకు ఎక్కడ దానం వాళ్ళు లేరు అనుకుంటే గోవుకి దేశీవాలి గోవుకి తినిపించండి ఏం తినిపిస్తారు ఏం దానం ఇస్తారు అంటే బొబ్బర్లు అంటారు బొబ్బర్లను దానంగా ఇవ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే బొబ్బర్లు దానంతో పాటు ప్రత్యేకంగా మీరు ఈ దానము తీసుకునే వాళ్ళు ఉన్నారు ఇచ్చేశారు ఫైన్ నో ప్రాబ్లం తీసుకునేవారు లేరు అప్పుడు ఏం చేయాలి తెల్లటి పదార్థాలు అంటే తెల్ల క్యారెట్ తెల్లవి మనకి ముల్లంగి ఇలాంటివి ఇట్లాంటివి ఉంటాయి ఇటువంటివి గోవు తినిపించండి లేదంటే బొబ్బరి తినిపిస్తాను తినిపించవచ్చు తప్పేం కాదు కానీ ఎప్పుడు కూడా గోవు తినేటువంటి పదార్థాలు వేరుగా ఉంటాయి ఇది మీరు అర్థం చేసుకోండి అలాగే పర్టికులర్గా ఈ యొక్క నవరాత్రుల్లో ఈ సాధన చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎక్కడా కూడా మీరు తినేటువంటి దీంట్లో బొబ్బర్లు తయారు బొబ్బర్లతో చేసినటువంటి ఫుడ్ మీరు తినకండి దయచేసి ఎందుకంటే ఇది దానం ఇచ్చేటువంటి మిగతా రోజులు ఈజ్ డిఫరెంట్ బట్ ఈ దానం దానమిచ్చేటువంటిది ఉన్నప్పుడు ఇది ఒక ప్రక్రియ మీకు జరుగుతుంది ఏంటి బొబ్బర్లు దానం ఇస్తున్నారు ఈ దీనికి సంబంధించిన అలాగే అమ్మవారికి నైవేద్యం కూడా పెసలతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి పెసల పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి దాన్ని మీరు ప్రసాదంగా కనుక స్వీకరించినట్లయితే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే ఈ సాధన ఇంకోటి ఏంటంటే ఉదయము మధ్యాహ్నము సాయంత్రం ఈ మంత్రం చేయండి మూడు మూడు సార్లు నలభై నలభై నిమిషాలు చేయండి అలాగనక మీరు చేసినట్లయితే మీరే చూస్తారు అది కాకుండా ఇది ఓన్లీ నవరాత్రులకే కాదు నేను చెప్పబోయేటువంటి మంత్రం చెప్తున్నటువంటి మంత్రము మొత్తం మీ లైఫ్ లాంగ్ చేసుకోండి మీకు అద్భుతంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమి తెలియదు అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి ఫస్ట్ విధానం తెలుసుకోండి అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సాన్నము అంటారు లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి ఫుల్గా భోజనం చేయకూడదు ఇది విధానం నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజు కలసి కొనుక్కోవచ్చు చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు అదేవిధంగా అరటి ఆకు మన అరటి ఆకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు బట్ ఇక్కడ ఏంటంటే మామిడి ఆకులు వేప అలంకరణ చేసుకోవచ్చు పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలషం పెడతారు ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి కలషము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు మీరు పెట్టాలకుంటే పెట్టండి మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు ఎందుకంటే కలషం పెడితే మరింత అద్భుతం కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా కూడా దాన్ని తీయకూడదు గుర్తుపెట్టుకోండి కంటిన్యూ చేయాలి దాన్ని పురోహితిని పిలిపిచ్చినా కంటిన్యూ చేయాలి ఆ రకంగా కలషం పెట్టుకోండి అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం తొమ్మిది రోజుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి గంగేచా యమునై అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు కాబట్టి అవి తీసేసి ఎక్కువ అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు రోజు మార్చాలి అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి మీ రాశి ఏంటి దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలిత హాస్నామాలు చేసుకోవచ్చు అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు దేవి కటకమాల ఉదయం వంటి చదవచ్చు చండీపారాయణం చేయచ్చు దుర్గా అష్టోత్రం చదువుకోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి కాబట్టి భక్తి ప్రధానం ఇక్కడ అంటే ఏమిటి ఏదో చేయాలి అబ్బా ఇంట్లో వాళ్ళు పోరుపడలేకపోతున్నానో చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి భక్తితో చేయండి ఒక చిన్న ఉన్నాడు మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి ఏం చెయ్యి నా పిల్లవాడు వీడికి పొద్దున్నే టిఫిన్ తినిపించాలి స్నానం చేయించాలి మంచి మంచి బట్టలు వేయాలి కొత్త డ్రెస్ తిని మా పిల్లాడికి బాగుంటుంది ఎట్లా చేస్తాం అలా భగవంతుడికి చేయండి అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం శ్రీమాతే నమహ ఏమి దిక్కుతో వచ్చట్లే శ్రీమాత నమ చేసుకోవచ్చు లేదు ఏదో ఫియర్ ఉంది నాకు ధైర్యం పెరగాలి ఓం కనకాంగతి కేయూరు కమనయ్యబు జాన్వితాయి నమ పిల్లలు చదవట్లేదు ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నాను మేము ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విచపంక్తి ద్వయోజ్వలాయే నమః ఉద్యోగం రావాలి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్యమకుటాకార జానువై విరాజితాయే నమః చేయవచ్చు కాకపోతే గంటసేపు చేయండి అమాటే అదేవిధంగా మనసు బాలేదు ఓం మనస్విని నమ లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్తల శోభిత అయ్యే నమ లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూపా కలికల్మశనాశిని నమ అదేవిధంగా వివాహం అవ్వట్లేదు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమ వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్యన సఖ్యత లేదు ఓం శివకామేశ్వరం కస్తా స్వాధీన వల్లబాయే నమ చేసుకోండి ఇలా ఒక్క నామం కదా మనం లలితహాస్ నామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి వెళతాను మనం చెప్పాం కాబట్టి ఇలా చేసుకోండి అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయ నమాన్ని నామం చేసుకోండి సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమాారూఢ సింధుర భ్రజ సేవితాయ్య నమ అని నామస్మరణ చేయండి భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి ఇంకొకటి ఏంటంటే దేశీవాళి గోవు పెట్టండి జెర్సియావుకు ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి తప్పులేదు కానీ మీకు దోషం పోవాలంటే దేశీవాళి గోవుకి తినిపించండి కొంచమే పెట్టండి ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎక్కువ తినేసింది ఆల్రెడీ అయితే తినలేకపోతుందా అట్లా ఇంకొకండి అక్కడ పెట్టేసి తర్వాత అయినా తింటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి దీక్ష తీసుకుంటున్నాను తొమ్మిది రోజులు అనుకునేవారు చాప వేసుకొని కింద పడుకోండి తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి దీక్ష తీసుకున్న వారు వేరే వర్గాలు ఇవి చేయండి తొమ్మిది రోజులు ఆరాధించండి మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఇక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ